అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి టాపిక్తో మేము ముందుకు రావడం జరిగిందండి. అదేంటంటే, ప్రభుత్వం ఇస్తున్న N T R భరోసా పేరుతో ఉన్నటువంటి పింఛన్లని సులభతరం చేసేందుకు ప్రభుత్వం చాలా చర్యలు అయితే చేపట్టిందండి. అది ఎలాగంటే, ఇంతకుముందు ఏ ప్రాంతంలో ఉన్నవాళ్ళు ఆ ప్రాంతంలో మాత్రమే పెన్షన్లు తీసుకోవాలి అనేటువంటి నిబంధన అయితే ఒకటి ఉండేది. అయితే దాన్ని ప్రభుత్వం సులభతరం చేస్తూ కొన్ని చర్యలు అయితే చేపట్టింది. అవేంటంటే, ఇప్పుడు సపోజ్ మీరు విశాఖపట్నంలో ఉన్నవాళ్ళు వేరే ప్రాంతానికి వెళ్ళారనుకోండి, మళ్ళీ పెన్షన్ తీసుకునే టైం అంటే ఒకటో తారీఖు వచ్చేసరికి విశాఖపట్నంలో మీరు ఏ సచివాలయం పరిధిలో ఉంటారో ఆ సచివాలయం దగ్గరికి వెళ్ళి తీసుకోవడానికి మాత్రమే అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదండి, మీరు ఉన్న ప్రాంతానికి మీ పెన్షన్ని మార్చుకోవడానికి అవకాశం కల్పించిందనమాట. అయితే కొన్ని ప్రాంతాల్లో పెన్షన్లు నూటికి నూరు శాతం కూడా పాపం తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు దూర ప్రాంతాల్లో ఉండడం వల్ల ఒకటో తారీఖుని వాళ్ళు ఉన్నటువంటి సచివాలయంకి వచ్చి తీసుకోలేకపోతున్నారు. అందువల్ల ఏం చేసిందంటే సులభతరం చేసింది. ఎలాగంటే, ఉదాహరణకి మీరు విశాఖపట్నంలో ఉన్నారనుకోండి, మీరు ఏ అనకాపల్లిలో, విజయవాడ ఎక్కడో ఉద్యోగం చేసుకుంటూ మీ పిల్లల దగ్గరకు ఎక్కడో ఉండి ఉంటారు. ఒకటో తారీఖు వస్తుంది. వేరే కారణాల వల్ల మీరు అక్కడి నుంచి విశాఖపట్నంలోని మీ సచివాలయంలోకి వచ్చి మీరు పెన్షన్ తీసుకోలేకపోతే వదిలేసుకుంటున్నారు. ఈసారి అలా కాకుండా మీరు మన రాష్ట్రంలో ఏ ప్రాంతానికైనా సరే మీ పెన్షన్ని బదిలీ చేసుకోవచ్చు. అంటే మీరు విశాఖపట్నం వాళ్ళ అయి ఉన్నప్పుడు మీరు విజయవాడ వెళ్ళారనుకోండి, ఈ సచివాలయం నుంచి విజయవాడ మీరు వెళ్ళినట్టుగా సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకుంటే వాళ్ళు మీ విజయవాడకి మీ పెన్షన్ని ట్రాన్స్ఫర్ చేస్తారు. అదొకటి ఇచ్చారు. ఇంకోటి, అంతేకాకుండా మీరు ఒక నెల తీసుకోకపోయినా, రెండో నెల తీసుకోకపోయినా మూడు నెలలది కలిపి తీసుకోవచ్చు అనేటువంటి ఒక నిబంధనను కూడా ఇవ్వడం జరిగింది. ఇది పెన్షనర్లందరికీ కూడా మంచి శుభ సూచకం అని చెప్పవచ్చును. అది మన.
చూడండి, పింఛన్ల పంపిణీ సరళతరం ప్రభుత్వం చేసింది. లబ్ధిదారులకు తప్పినటువంటి ఇబ్బందులు. A P లో N T R భరోసా పింఛన్ల పంపిణీని సరళతరం చేసేందుకు ప్రభుత్వం ఎన్నో రకాల మార్పులకైతే శ్రీకారం చుట్టింది అని చెప్తున్నారు. ఇప్పటికే రెండు నెలలుగా పింఛన్ తీసుకోకపోయినా మూడో నెలలో ఒకేసారి మొత్తం పింఛన్ సొమ్ము అందుకునేందుకు సౌలభ్యం కల్పించింది. నెలలో మొదటి తేదీని సెలవు వస్తే ముందు నెలలోని ముప్పై లేదా ముప్పై ఒకటి తేదీల్లోనే పింఛన్ సొమ్మును పంపిణీ చేస్తున్నారు. ఈ క్రమంలోనే రాష్ట్రంలో ఒక చోటు నుంచి మరొక ప్రాంతానికి పింఛన్లు సులువుగా బదిలీ చేసుకునేందుకు అవకాశం కూడా కల్పించడం అయితే జరిగింది. దీంతో సొంతూళ్లను వదిలి దూర ప్రాంతాల్లో ఉంటూ భరోసా పెన్షన్ సొమ్ము కోసం వ్యయప్రయాసలు పడుతున్న వాళ్ళ ఇబ్బందులు తొలగిపోతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన దగ్గర నుంచి కూడా ప్రతి నెల ఒకటో తేదీన పింఛన్లను నగదు రూపంలో అందిస్తోంది. అయితే ఇదే క్రమంలో వాళ్ళు పడుతున్నటువంటి అంటే పింఛనుదారులు పడుతున్నటువంటి ఇబ్బందులను ఒక్కొక్కటిగా గుర్తించి ఈ రకమైనటువంటి మార్పులకైతే శ్రీకారం చుట్టడం జరిగింది. వీటితో పాటు పారదర్శకంగా వాటిని అమలు చేయడానికి చర్యలు కూడా చేపడుతున్నదని తెలియజేస్తున్నారు. ముఖ్యంగా దూర ప్రాంతాల్లో ఉంటున్న ఎంతోమంది లబ్ధిదారులు పింఛన్ల కోసం ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. సొంతూళ్ళకు రావాల్సి వస్తుంది. వాళ్ళ ఇబ్బందులపై దృష్టి సాగించినటువంటి ప్రభుత్వం రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా సరే పింఛన్లను తీసుకోవచ్చని, ఆ విధంగా బదిలీ చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించేందుకు వెలుసుబాటు కల్పించింది. గతంలో బదిలీ ప్రక్రియ అమలులో ఉన్నా కూడా వివిధ రకాల కారణాలను చూపించి కొర్రీలు పెట్టడంతో లబ్ధిదారులు ముందుకు వచ్చేవాళ్ళు కాదు. అయితే ప్రస్తుతం సచివాలయాలకు వెళ్ళి దరఖాస్తు చేసుకునేందుకు సులువుగా కోరుకున్న ప్రాంతానికి బదిలీ పింఛన్లను చేస్తున్నారు. భీమిలి తూర్పు నియోజకవర్గాల పరిధిలో జీవీఎంసీ జోన్ రెండులో ఐదు నుంచి పదమూడు వార్డుల్లో ఇరవై వేల నూట పద్దెనిమిది మంది పింఛనుదారులు అయితే ఉన్నారు. వాళ్ళు వారి యొక్క సచివాలయాల్లో ప్రతి నెల ఐదు శాతానికి పైగా లబ్ధిదారులు పింఛన్లను అయితే తీసుకోకుంటున్నారు. దీనివల్ల పింఛన్లు మిగిలిపోతున్నాయి. ఏ వార్డులోనూ కూడా నూటికి నూరు శాతం పింఛన్లు అయితే పంపిణీ నమోదు కావటం లేదని తెలుస్తున్నది. కొంతకాలంగా మూడు నెలలకోసారి తీసుకునే వెలుసుబాటు కల్పించడంతో ఇతర ప్రాంతాల్లో ఉంటున్న వాళ్ళకి కొంత ఉపశమనం అయితే కలిగిందని చెప్పవచ్చును.
జోన్ రెండులో వార్డుల వారీగా ఈ విధంగా పింఛన్లు పంపిణీ అయితే ఉన్నాయి. ఐదో వార్డులో మూడు వేల ఆరు వందల ఎనభై మంది, ఆరో వార్డులో మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది మంది, ఏడో వార్డులో రెండు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మంది, ఎనిమిదో వార్డులో రెండు వేల మూడు వందల డెబ్భై మంది, తొమ్మిదో వార్డులో తొంభై తొమ్మిదో వార్డులో తొమ్మిది వందల డెబ్బై రెండు మంది, పదో వార్డులో ఒక వెయ్యి నాలుగు వందల నలభై ఒక మంది, పదకొండో వార్డులో ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఐదు మంది, పన్నెండో వార్డులో ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఏడు మంది, పదమూడో వార్డులో ఒక వెయ్యి తొమ్మిది వందల ఐదు మంది అయితే పింఛన్దారులు ఉన్నట్లుగా మనకి తెలుస్తున్నది.